హలో అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో బ్రెడ్ కస్టర్డ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ బ్రెడ్ కస్టర్డ్ చల్లచల్లగా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఎక్కువగా ఫ్రూట్స్ తోటి కస్టర్డ్ చేస్తుంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా ఒకసారి బ్రెడ్ తోటి కస్టర్డ్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా yummy and tasty bread custard recipe process ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ బ్రెడ్ కస్టర్డ్ ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ప్యాన్లోకి ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకోవాలి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పాలు కాగేలోపు మనము నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి రెండు టీ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. అలాగే మిల్క్ పౌడర్ ఉంటే one teaspoon milk powder వేసుకోండి. మిల్క్ పౌడర్ లేకపోతే ఇంకొక టీ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసేసుకొని తగినన్ని వాటర్ వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఒక పావు గ్లాస్ వాటర్ వేసేసి ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపిన తర్వాత ఈ కస్టర్డ్ మిక్స్ని పక్కన పెట్టేసి పాలను చూద్దాము. పాలు కూడా ఈ విధంగా బాగా కాగిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసి ఇందులోకి ఒక పావు కప్పు పంచదార వేసుకోండి. స్వీట్నెస్ని బట్టి కొంచెం అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి మనం ముందే కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ని ఒకసారి మళ్ళీ అడుగు నుంచి కలిపేసి ఈ కస్టర్డ్ మిక్స్ని పాలలోకి వేసుకోవాలి. ఈ కస్టర్డ్ మిక్స్ వేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి, లేకపోతే ఉండలు కడుతుంది. కస్టర్డ్ మిక్స్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు బాగా కలిపిన తర్వాత ఇందులోకి one teaspoon vanilla essence వేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ లేకపోతే వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. కస్టర్డ్ మిక్స్ వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకుంటే కొంచెం చిక్కబడుతుందండి. కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కస్టర్డ్ మిక్స్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఐదు లేదా ఆరు బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఈ విధంగా సైడ్కు ఉన్న బ్రౌన్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి మధ్యలోకి కట్ చేసుకొని ఏదైనా ఒక గ్లాస్ కంటైనర్ కానీ లేదా స్టీల్ బాక్స్ని కానీ తీసుకొని ఫస్ట్ ఈ విధంగా ఒక లేయర్ లాగా పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక లేయర్ బ్రెడ్ పీసెస్ని పెట్టుకున్న తర్వాత దీనిపైన కస్టర్డ్ మిక్స్ని వేసుకోవాలండి. ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, ఈ విధంగా బ్రెడ్ పీసెస్ మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉంటే ఈ విధంగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా కస్టర్డ్ పైన కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్రెడ్ పీసెస్ని కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా మనకి బాక్స్లో ఎన్నైతే సరిపోతాయో ఆ విధంగా సెట్ చేసుకొని బ్రెడ్ పీసెస్ని పెట్టిన తర్వాత ఈ విధంగా కస్టర్డ్ మిక్స్ని వేసుకోవాలి. కస్టర్డ్ మిక్స్ వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మూత పెట్టేసి ఒక గంట సేపు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచి తర్వాత సర్వ్ చేసేసుకుంటే చల్లచల్లగా జ్యూసీ జ్యూసీగా ఉండే బ్రెడ్ కస్టర్డ్ రెడీ అయిపోతుంది.
అంతే అండి, చాలా సింపుల్గా బ్రెడ్ కస్టర్డ్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ విధంగా ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ లేదా పిల్లలకి కానీ చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు, అంత బాగుంటుంది. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.